నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information కువైట్ లో వంద సంవత్సరాలు మరియు వంద సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వారి గణాంకాలను అయితే విడుదల చేసింది. వివరాలేకి వెళితే కువైట్లో నివసిస్తూ ఉన్న రెండు వందల తొంభై మూడు మంది వంద సంవత్సరాలు పైబడిన వారు కువైట్లో ఉన్నారని చెప్పేసి, వీరిలో నూట నలభై రెండు మంది కువైటీలు ఉన్నారు. అందులో వంద మంది మహిళలు ఉంటే నలభై రెండు మంది పురుషులు ఉన్నారు. అలాగే నూట యాభై ఒక్క మంది ప్రవాసులు వంద ఏళ్లు పైబడిన వారు కువైట్లో నివసిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ఇరవై తొమ్మిది మంది కువైటీలు, అందులో ఇరవై రెండు మంది మహిళలు మరియు ఏడు మంది పురుషులు మరియు అలాగే కువైట్ లో వంద సంవత్సరాల వయసు గల వారు నలభై ఐదు మంది ఉన్నారని చెప్పేసి, ఇందులో ఇరవై తొమ్మిది మంది కువైటీలు ఉంటే అందులో ఇరవై రెండు మంది మహిళలు మరియు ఏడు మంది పురుషులు ఉన్నారు. అలాగే పదహారు మంది ప్రవాసులు ఉన్నారని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడించాయి. అలాగే Kuwait Public Authority for Civil Information తాజా గణాంకాల ప్రకారం కువైట్ లో నాలుగు వేల ఏడు వందల ఎనిమిది మంది కువైట్ లో వితంతువులు ఉన్నారని చెప్పేసి, అలాగే కువైట్ లో ముప్పై వేల ఆరు వందల పన్నెండు మంది వితంతువులు ఉన్నారని చెప్పేసి, అందులో నాలుగు వేల ఏడు వందల మంది కువైట్ వితంతువులు, వీరిలో ఇరవై మూడు వేల ఐదు వందల మంది అరవై ఏళ్లు పైబడిన వారు ఉంటే అంతకంటే తక్కువ వయసు గల వారు నాలుగు వేల ఏడు వందల ఎనిమిది మంది ఉన్నారని చెప్పేసి, కువైట్ లో రెండు లక్షల తొంభై ఆరు వేల ముప్పై తొమ్మిది మంది కువైటీలు పెళ్లి చేసుకున్న వారు ఉంటే రెండు లక్షల అరవై ఐదు వేల ఇరవై రెండు వేల మంది కువైటీ మహిళలు పెళ్లి చేసుకుని ఉన్నారని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.